అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న variety all time Vietnam jack fruit అండి. చూడండి, ఇది మనకి ప్యాకెట్లో కాసినటువంటి సైజ్ అండి. మన గ్రౌండ్ లెవెల్ వేయలేదండి దీన్ని. ప్యాకెట్లో ఎలా ఉంటుందని చెప్పి కాంచి ఉందండి. చూడండి ఎలా ఉంటుంది. ఇది రేపు ఒక రోజు, ఈ రోజు ఒక రోజు ఉంటే మాత్రం చాలా బాగా పరిపక్వత వచ్చిన. ఇదండి జస్ట్ ఒక మనిషి ఒక చెట్టు కింద కూర్చుని ఒక కాయ తినేచ్చమాట అండి. మన లోకల్ పనసలాగా అజిర్తి చేయడం కానీ తినలేకపోవడం కానీ ఉండదు. చూసారుగా, all time Vietnam Jack fruit అండి. ఇలాంటి రకాలు మన దగ్గర దగ్గర దగ్గరగా పద్దెనిమిది రకాల జాక్ ఫ్రూట్స్ మన ఫామ్లో అవైలబుల్ ఏర్పాటు చేసామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మన కేకే Raja ఫామ్కి ఒకసారి విజిట్ చేయండి. సో మీ ఫామ్కి తీసుకుని మీరు కూడా ఇలాగ చెట్టు కింద కూర్చొని కాయలు తినొచ్చు. చూసారుగా, all time Vietnam Jack fruit మన కడియం కేకే Raja ఫామ్లో. సో వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.